హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Kalachakram. ఈరోజు ఈ వీడియో మిస్ అయితే నువ్వు అదృష్టాన్ని మిస్ చేసుకున్నట్టే. ఈ యూనివర్స్ నీకిస్తున్న అదృష్టాన్ని నువ్వు ఎందుకు మిస్ చేసుకోవాలి? అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇది ఈ వీడియో నీ కంటపడింది అంటే ఖచ్చితంగా యాదృచ్ఛికమైతే కాదు. ఇన్ని కోట్ల మందిలో ఈ స్క్రీన్ మీద నీకు కనిపిస్తుందంటే ఖచ్చితంగా నీకోసమే. ఒక్క మాట విను, ఈ వీడియో ఈ వీడియో మిస్ అయితే నువ్వు నీ అదృష్టాన్ని మాత్రమే కాదు, నిన్ను నువ్వే మిస్ చేసుకున్నట్లు. ఎందుకంటే ఇది నీ జీవితం గురించి మాట్లాడుతుంది, నీ నొప్పి గురించి మాట్లాడుతుంది, నీ కన్నీళ్ళ గురించి మాట్లాడుతుంది, నువ్వు ఎవరికీ చెప్పుకోలేని ఆ మౌనం, బాధ గురించి మాట్లాడుతుంది. నువ్వు బలంగా ఉన్నట్లు నటిస్తున్నావు, కానీ లోపల నువ్వు బాగా అలసిపోయావు. రోజు నవ్వుతున్నట్లు కనిపిస్తావు, కానీ రాత్రి ఒంటరిగా ఉన్నప్పుడు నీ కన్నీళ్లకు నువ్వే సాక్షి. డబ్బు సరిపోవడం లేదు, ప్రయత్నాలు ఫలితం ఇవ్వడం లేదు, మనుషులు మాటలతో గాయపరుస్తున్నారు, దేవుడు కూడా మౌనంగా ఉన్నట్లు అనిపిస్తుంది. నువ్వు ఎప్పుడైనా ఇలా అనుకున్నావా, నేను ఏం తప్పు చేశాను అని, నా జీవితం ఇలా ఎందుకు అయింది అని, నా టైం ఎప్పుడు బాగా అవుతుంది అని, దేవుడు నన్ను మర్చిపోయాడా? ఈ మాటలన్నీ ఎవరికీ చెప్పలేదు, కానీ ఈ వీడియో నీకు తెలియచేస్తుంది. దేవుడు చెబుతున్న మొదటి మాట, నువ్వు ఒంటరివాడివి కాదు అని. viswam చెబుతున్న మాట, నువ్వు ఒంటరివాడివి కాదు అని. నువ్వు అర్థం చేసుకుంటే ఈ క్షణంలో దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఈ వీడియో నీకు రావడం నీ జీవితం చివరి పేజీ కాదు, ఇది కొత్త అధ్యాయానికి మొదటి లైన్. నువ్వు ఎంత బలంగా ప్రయత్నించినా ఫలితం రాకపోతే ఎంత నొప్పిగా ఉంటుందో తెలుసు కదా. నువ్వు రాత్రి నిద్రపోయినా కూడా ఉదయం నవ్వుతూ లేవాల్సి వస్తుంది. నీ కష్టాన్ని చూసి కొంతమంది నవ్వారు, కొందరు నిన్ను తక్కువ చేసి చూశారు, మరికొందరు నీ వల్ల కాదు అని హేళన చేశారు. కానీ ఎవ్వరికీ తెలీదు నువ్వు ఎంతవరకు ఓపిక పట్టావో, ఎన్నిసార్లు కూలిపోయి మళ్ళీ లేచావో, ఎన్ని రాత్రులు నిద్రలేని రాత్రులు గడిపావో, దేవుణ్ణి అడిగావో, నీ మీద ఇంకా చాలా హోప్స్ అనేవి నీ మీద నువ్వు పెట్టుకున్నావు. కానీ అవన్నీ కూడా ఎవ్వరికీ తెలీదు, నీకు మాత్రమే తెలుసు. అందుకే ఖచ్చితంగా ఇది నువ్వు విని తీరాలి. నీ కథ ఇంకా పూర్తవలేదు. నువ్వు అనుకుంటున్నావు ఇదే నా జీవితం అని, దే దేవుడు ఇలా చెబుతున్నాడు అని. ఇది కేవలం ఒక ట్రైలర్ మాత్రమే. ఈ వీడియో నువ్వు చివరిదాకా విన్నావంటే రెండు రకాలుగా నీ మనసు అనేది విభజింపబడుతుంది. ఈ వీడియో మధ్యలో వదిలేస్తావా, ఆఖరి వరకు వింటావో నువ్వే నిర్ణయించుకో. నువ్వు ఎవరికీ చెప్పని నిజం, నువ్వు బలహీనుడివి కాదు, నువ్వు అలసిపోయావు అంతే. అందరూ కూడా పాజిటివ్గా ఉండు, కానీ నీ సమస్యలు వాళ్ళు మోస్తున్నారా? అందరూ నమ్మకం పెట్టు. అందులో నువ్వు రోజు విఫలమవుతూ ఉంటావు. ఆ నమ్మకం నిలబెట్టుకోవడం ఎంత కష్టం. నువ్వు దేవుణ్ణి నిందించలేదు, కానీ దేవుడు నిన్ను వదిలి వెళ్ళలేదు.
దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఈ క్షణంలో దేవుడు నీకు చెబుతున్న మాట విను. నువ్వు ఏడ్చిన ప్రతి కన్నీటిని నేను చూశాను. నువ్వు మౌనంగా బాధపడిన ప్రతి రాత్రిని నేను లెక్కపెట్టాను. నువ్వు ఓడిపోయావని అనుకుంటున్న చోటే నేను నీ మార్పుని సిద్ధం చేస్తున్నాను. నువ్వు చివరికి వచ్చావు కాదు, నువ్వు టర్నింగ్ పాయింట్ దగ్గర నిలబడ్డావు. ఇప్పుడు ఈ మాట నువ్వు వింటున్నావు అంటే ఇక్కడితో ఆగదు. ఇది మొదటి మాత్రమే. దేవుడు నీ నొప్పికి సమాధానం ఖచ్చితంగా ఇస్తాడు. నీ ఆలస్యం వెనుక ఉన్న రహస్యం చెబుతాడు. నీ జీవితం ఎందుకు ఇలా అయ్యిందో వెల్లడిస్తాడు. ఒక్క మాట గుర్తుంచుకో మిత్రమా, ఈ వీడియో నీకు రావడం యాదృచ్ఛికమైతే కాదు. ఇది నీకోసం రాసిన దేవుడి సందేశం. ఇక్కడే ఆగిపోవద్దు. నువ్వు చాలాసార్లు చాలా అనుకున్నావు, అయినా ఎందుకు ఏమీ మారడం లేదు? అందరికీ దేవుడు మాట్లాడుతున్నట్లు అనిపిస్తుంటుంది, నాకు మాత్రమే ఎందుకు ఇలా నిశ్శబ్దంగా ఉన్నాడు? నిజం చెప్పనా, దేవుడు మౌనంగా లేడు. నువ్వే ఆ మౌనాన్ని తప్పుగా అర్థం చేసుకుంటున్నావు. నువ్వు అనుకుంటున్నావు దేవుడు మాట్లాడితే అద్భుతం జరగాలి, డబ్బు రావాలి, బాధలు పోవాలి, కష్టాలు తగ్గాలి. కానీ దేవుడు మాట్లాడే విధానం మన ఊహల కంటే చాలా లోతైనది. కొన్నిసార్లు దేవుడు మాట్లాడడు, అయినా పని మాత్రం చేస్తాడు. భగవంతుడు మౌనంగా ఉన్నట్లు అనిపించే కాలం ఎందుకు వస్తుంది? ఈ ప్రశ్న నిన్ను చాలా వేధిస్తుంది. నిన్ను దేవుడు పరీక్షిస్తున్నాడా? viswam పరిస్థితుందా? viswam వదిలేసిందా? లేదా ఈ యూనివర్స్ కాలం అనేది నీకు తయారీగా లేదా? నువ్వు చూడలేని చోట నీ భవిష్యత్తును రెడీ అవుతుంది అని అర్థం. ఒక లోతైన నిజం తప్పకుండా వినాలి. దేవుడు నీ జీవితంలో ఎప్పుడూ ఒకేసారి నొప్పి ప్లస్ ఆశ ఇవ్వడు. ముందు నిన్ను ఖాళీ చేస్తుంది, తర్వాత నింపుతాడు. ఎందుకంటే నువ్వు ఇప్పటికీ స్థాయిలో మంచి మనసుతో రాబోయే ఆశీర్వాదాన్ని తట్టుకోలేవు. నువ్వు అనుకున్నావు నేను ఓడిపోయాను, నీ ప్రయత్నాలన్నీ ఫెయిల్ అయిపోయాయని, నీ ప్లాన్లు కూలిపోయాయని, నీ నమ్మకం దెబ్బతింది అని. అందుకే నువ్వు అనుకుంటూ ఉంటావు ఇదే నా ఫైనల్ అని. కానీ దేవుడు అంటున్నాడు, నేను నీ ప్లాన్లన్నీ కూలగొట్టాను. ఎందుకంటే అవి నిన్ను చిన్నదిగా ఉంచేవి. నిన్ను కోరుకునేది చిన్నది కాదు. దేవుడు నీకు ఇంకా పెద్దదిగా సిద్ధం చేస్తున్నాడు. నీ ఊహలకు అందనికే పెద్దదిగా చేస్తున్నాడు. నువ్వు ప్రార్థించావు కదా, కన్నీళ్ళతో అడిగావు కదా, సమాధానం రాలేదని. అప్పుడు నువ్వు మౌనంగా బాధపడ్డావు. కానీ విను, నీ ప్రార్థనను దేవుడు తప్పకుండా తిరస్కరించడు. అది ఆలస్యమైంది అంతే. ఒక ఎగ్జాంపుల్కి బంగారం తయారు చేయాలంటే దాన్ని అగ్నిలో వేయాలి, మంట పెట్టాలి. ఆ బంగారం ఇలా అడిగితే నన్ను ఎందుకు కాలుస్తున్నావు అని అగ్ని చెబుతుందా? కాదు, అగ్ని అగ్ని పని చేస్తుంది. అదేవిధంగా నీ జీవితంలో ఈ కాలం నిన్ను కాల్చడం కాదు, నిన్ను శుద్ధి చేయడం, తయారు చేయడం.
నువ్వు అనుకుంటూ ఉంటావు నేను తక్కువయ్యాను అని, ఇతరుల ముందుకెళ్ళా ముందుకి ఇతరుల్లాగా ముందుకెళ్ళాలి అని, వాళ్ళు నిన్ను చూసి నవ్వుకుంటారేమో, ప్రశ్నిస్తారేమోనని. కానీ అదేమీ కాదు. ఇంకా అదే పరిస్థితిలో ఉన్నావా? నీ గుండె లోపల ఏదో చచ్చిపోయింది. కానీ దేవుడు చెబుతున్నాడు, నిన్ను వెనక్కి ఉంచింది వాళ్ళకంటే గొప్పగా ముందుకు తీసుకెళ్ళడానికే. నువ్వు అనుకుంటూ ఉంటావు నా టైం ఎప్పుడు కూడా బాగా వస్తుంది అని, దేవుడు నాకు ఎప్పుడు ఆశీర్వాదం ఇస్తాడు అని. నీ టైం సిద్ధమవుతున్నప్పుడు నిన్ను సిద్ధం చేస్తున్నానని, నీ ఆలస్యం నీ శిక్ష కాదు, నీ రక్షణ అని. నువ్వు దేవుణ్ణి వదిలేయలేదు, దేవుడు నిన్ను వదిలేయలేదు, నువ్వు నమ్మకం కోల్పోలేదు, నువ్వు అలసిపోయావు అంతే. అందుకే ఈ వీడియో నువ్వు మళ్ళీ లేవడానికే దేవుడు నీతో ఇలా అంటున్నాడు, నేను మౌనంగా ఉన్నప్పుడు కూడా నిన్ను వదిలేయలేదు. నువ్వు నన్ను చూడలేని రోజుల్లో నేను నిన్ను మోస్తున్నాను. నీ జీవితంలో నీ జీవితంలో జరుగుతున్నది నీకు అర్థం కాకపోయినా నాకు పూర్తిగా తెలుసు. ఇక్కడే చాలామంది తప్పు చేస్తూ ఉంటారు. దేవుడు మౌనంగా ఉన్నాడు, viswam మౌనంగా ఉంది అని నమ్మకం వదిలేస్తూ ఉంటారు. కానీ నువ్వు కాదు. నువ్వు ఈ వీడియో చూస్తున్నావంటే నీ నమ్మకం ఇంకా బతికే ఉంది. viswam నీకు ఇంకా ఏదో ఇవ్వబోతుంది. ఇదే నిజం. నీ జీవితంలో ఇప్పటి వరకు జరిగిన ప్రతి నొప్పి, ప్రతి బాధ ఒక పెద్ద కారణం కోసం జరిగింది. ఇప్పుడు భగవంతుడు ఈ యూనివర్స్ నీ నొప్పిని నీ శక్తిగా మార్చబోతున్నాడు. అది విన్నాక నువ్వు ఇలా అంటావు, ఇప్పుడు అర్థమైంది నా జీవితం ఎందుకు ఇలా జరిగిందో అని. నువ్వు ఇప్పటి వరకు అనుకుంటూ ఉంటావు నా జీవితంలో ఇంత నొప్పి ఎందుకు అని, ఇంత బాధపడాల్సిన అవసరం ఏముంది అని. ఇవన్నీ లేకపోయినా నేను బ్రతకలేని వాడినే కదా. కానీ ఒక్క నిజం విను, భగవంతుడు దేవుడు అదే పనిగా నొప్పి ఇవ్వడు. నువ్వు అనుభవించిన ప్రతి కన్నీటి వెనుక ఒక శక్తి దాగి ఉంటుంది. నొప్పి నిన్ను పగలగొట్టలేదా అని నువ్వు అనుకుంటావు. ఈ పరిస్థితులు నిన్ను పూర్తిగా విడదీస్తాయని. కానీ చూడు, నువ్వు ఇంకా బతికే ఉన్నావు, ఇంకా ఆశతో వెతుకుతున్నావు, ఇంకా దేవుణ్ణి వదలలేదు, ప్రార్థిస్తున్నావు అంటే నువ్వు ఓడిపోలేదు. దేవుడు ఎలా పనిచేస్తాడో తెలుసా? దేవుడు నీ నొప్పి తీసుకొని నిన్ను బలహీనుడిగా చేయడు. అదే నొప్పితో ఇతరులు కూలిపోయే చోట నువ్వు నిలబడేలా చేస్తాడు. నీ జీవితంలో జరిగేది నీ శత్రువు కాదు, నీ శిక్షణ. నువ్వు ఒంటరిగా బాధపడిన రాత్రులు అందరూ నిద్రపోతున్నారు, నువ్వు మాత్రం ఆలోచనలో మునిగిపోయావు. భవిష్యత్తు భయం, ప్రస్తుత పరిస్థితి, గతంలో జరిగిన గాయాలు ఆ రాత్రులు నిన్ను లోపల నుంచి మార్చాయి. అవే రాత్రులు నీ ఆత్మకు లోతులు ఇచ్చాయి. ఒక సత్యం విను మిత్రమా, ఎప్పుడూ నొప్పి చూడని మనిషి ఇతరుల నొప్పి అర్థం చేసుకోలేడు. దేవుడు నిన్ను అందరికంటే వేరుగా తయారు చేశాడు, ఎందుకంటే నువ్వు ఒకరోజు ఇతరులకు వెలుగు అవ్వాలి అని.
నువ్వు ఎందుకు ఇంతవరకు వచ్చావు అనుకుంటున్నావు? నేను ఇంతవరకు వచ్చి ఏం సాధించలేకపోయాను. కానీ భగవంతుడు అంటూ ఉన్నాడు, నువ్వు సాధించటానికి కాదు, నువ్వు మారడానికి ఇంతవరకు వచ్చావు అని. మారిన మనిషి ఒకే అడుగుతో జీవితం మార్చేస్తాడు. నువ్వు తక్కువగా చూసుకుంటున్నావు. నీ పరిస్థితిని చూసి నిన్ను నువ్వే తక్కువ చేసుకుంటున్నావు. అలా భావించవద్దు. కానీ విను, నీ విలువ నీ పరిస్థితి కాదు, నీ విలువ నీ ప్రయాణం. నువ్వు పడిపోయావు, అది నీ తప్పు కాదు. పడిపోయాక కూడా లేవాలని చూస్తున్నావు కదా, అదే నీ గొప్పతనం. దేవుడు దాచిన రహస్యం నీ జీవితంలో నిన్ను ఎక్కువగా బాధించిన విషయం అదే. ఒకరోజు నీ గొప్ప ఆయుధం అవుతుంది అదే. నీ అనుభవం, నీ గాయాలు, నీ కథ, ఇవన్నీ కలిసి నీ అసలు శక్తి. దేవుడు నీతో ఇలా అంటూ ఉంటాడు, నువ్వు అనుకుంటున్నావు ఈ నొప్పి నిన్ను చంపేస్తుందని, కానీ ఇదే నొప్పి నిన్ను ప్రత్యేకంగా తయారు చేస్తుంది. ఈ విశ్వం నిన్ను గొప్పగా చేస్తుంది. ఈ నొప్పి శాపంగా చూడకు, శక్తిగా చూడు. మొదలుపెట్టు. నీ గతం నీ శత్రువు, కానీ ఇప్పుడు నీ భవిష్యత్తు నీ సాక్ష్యం. ఖచ్చితంగా నీ జీవితం అద్భుతంగా ఉండబోతుందని దేవుడు శాసించాడు. ఈ యూనివర్స్ నీకు ఆదేశమిస్తుంది. ఈరోజు ఈ యొక్క సందేశం నీకు యూనివర్స్ పంపింది అంటే ఖచ్చితంగా భగవంతుడి ఆజ్ఞ, దేవుడు ఆజ్ఞతో యూనివర్స్ నీకు ఈ సంకేతం పంపించింది. యూనివర్స్, ఈ విశ్వం నీకు ఏదో గొప్పది అందించాలని చూస్తుంది. ఇక నిశ్చింతగా ఉండు, నీ జీవితం అద్భుతంగా మారబోతుంది అని అర్థం. ఒక్కసారిగా మీరు ఈ యొక్క వీడియో విన్నాక శక్తి, ఉత్సాహం వచ్చింది కదా. ఇక thank you universe, thank you so much universe అని కామెంట్ చేయండి. Thank you universe, thank you so much.